శ్రీమాత్రే నమః. మీ పాత గాజులను పారవేసే స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో జరగబోయేది ఇదే. వివాహిత స్త్రీ చేతుల్లో గాజులు లేకపోతే వారి అలంకారం అసంపూర్ణంగా ఉంటుందని మన సాంప్రదాయం చెబుతుంది. గాజులు కేవలం ఆభరణం మాత్రమే కాదు, అవి స్త్రీ సౌభాగ్యానికి ప్రతీక. భర్త దీర్ఘాయుషు కోసం, కుటుంబ సుఖశాంతి కోసం గాజులు ధరించాలి మన హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. 16 శృంగారాలలో గాజులు ఒక ముఖ్యమైన భాగం. గాజులు మధురమైన శబ్దం ఇంటి వాతావరణాన్ని సానుకూల శక్తితో నింపుతుంది. ఇంట్లో ఐశ్వర్యం, సుఖం, శాంతి నిలిచి ఉండాలంటే స్త్రీ చైతన్యం ఎప్పుడూ గాజులతో అలంకరించబడి ఉండాలి. అందుకే గాజులను పవిత్రంగా భావించి ప్రత్యేక నియమాలు పాటిస్తూ ధరించడం స్త్రీ సూక్తం. ఈ వీడియోలో గాజుల ప్రాముఖ్యత, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం, ధరించేటప్పుడు పాటించవలసిన నియమాలు అన్నీ వివరంగా తెలుసుకుందాం. ప్రతి వివాహిత స్త్రీ తప్పకుండా తెలుసుకోవాల్సిన ఈ విషయాలు ఇంటి సుఖ సంపదను, దాంపత్య బంధాన్ని మరింత బలపరుస్తాయి. గాజులు ధరించేటప్పుడు పాటించాల్సిన నియమాలు. గాజులు వేసుకునేటప్పుడు మీ ముఖం దక్షిణ దిశలో ఉండకూడదు. మార్కెట్లో అనేక రకాల గాజులు వేసుకునేటప్పుడు మీ ముఖం దక్షిణ దిశలో ఉండకూడదు. మార్కెట్లో అనేక రకాల గాజులు లభిస్తాయి. అయితే మన సాంప్రదాయంలో పవిత్రమైనవి గాజులేనని భావిస్తారు. కొత్త గాజులు కొనేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కొన్నిసార్లు కొత్త గాజులలో విరిగినవి కూడా ఉండవచ్చు. అలాంటివి ఉంటే వాటిని వాడకూడదు. వెంటనే వేరు చేసి పారేయాలి. విరిగిన గాజులను కూతుర్లు ధరిస్తే తండ్రి లేదా సోదరికి ఆర్థిక నష్టం వస్తుందని ఒక నమ్మకం ఉంది. కాబట్టి గాజులు ఎప్పుడూ జాగ్రత్తగా తనిఖీ చేయాలి. విరిగిన గాజులను వాడటం తప్పే, కానీ పారేయటం వల్ల ఎలాంటి దోషం ఉండదు. గాజుల గురించి మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే రెండు చేతుల్లో సమాన సంఖ్యలో గాజులు ధరించకూడదు. ఉదాహరణకు ఎడమ చేతిలో 9 గాజులు ఉంటే కుడి చేతిలో 10 గాజులు ఉండాలి. అలా ధరించాలి. ఒక చేతిలో తక్కువ, మరొక చేతిలో ఎక్కువ గాజులు ధరించడం శుభప్రదంగా భావించబడుతుంది. గాజులు ధరించేటప్పుడు మీ జుట్టు విరబూసుకుని ఉండకూడదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ మీ జుట్టు చిన్నది అయితే తలపై ఒక దుప్పటి లేదా టవల్ కప్పుకొని తర్వాత గాజులు ధరించాలి. స్వర్ణ గాజులు అంటే బంగారపు గాజులు ఎప్పుడూ రెండు చేతుల్లోనూ ధరించాలి. ఒక చేతిలో బంగారపు గాజులు, మరో చేతిలో గడియారం లేదా బ్రాస్లెట్ ధరించడం అనుకూలం కాదు. ఇప్పుడు శాఖపోల లేదా కంకణం గురించి మాట్లాడుకుందాం. ఇది సౌభాగ్యానికి ప్రతీక. సింధూరం అద్దుకునేటప్పుడు వేలికి కొద్దిగా సింధూరం అద్దుకుంటే దాన్ని శాఖపోలపై రాసుకోవాలి. ఇలా చేయటం వల్ల భర్త దీర్ఘాయుష్ను పొందుతాడని నమ్ముతారు. గాజులు సౌభాగ్యానికి చిహ్నం. ఎక్కువ గాజులు ధరించలేని పరిస్థితి లేదా ఎలర్జీ ఉంటే కనీసం శాఖపు తప్పకుండా ధరించాలి. 2 గాజులు మాత్రమే ధరించినా సరిపోతుంది. ఇంట్లో అశుభవార్త వచ్చినప్పుడు మీరు ధరించిన గాజులను మళ్ళీ పూజల సమయంలో వాడకూడదు. అవి అశుద్ధమైనవిగా పరిగణించబడతాయి. కొత్తగా ధరించి రెస్టారెంట్కి లేదా పార్టీకి వెళ్ళి అక్కడ మాంసాహారం తిన్నట్లయితే ఆ గాజులు శుభ్రం చేసి తర్వాత పూజలో ధరించాలి. మట్టి గాజులు అత్యంత పవిత్రమైనదిగా భావించబడతాయి. వీటిని ధరించి పూజలు చేస్తే స్త్రీలు ఎల్లప్పుడూ సౌభాగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. వివాహితులు లేదా కన్యలు తెలుపు లేదా నల్ల రంగు గాజులు ధరించకూడదు. ఇవి దోషకరమైనవిగా భావిస్తారు. బదులుగా పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగు గాజులను ఎంచుకోవాలి. మీ గాజులను ఎప్పుడూ మరో స్త్రీకి ఇవ్వకండి. అలాగే ఇతరుల గాజులను మీరు ధరించకూడదు. ఇలా చేస్తే ఇంట్లో సమస్యలు తలెత్తుతాయని నమ్ముతారు. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ప్రదోష కాలంలో గాజులు ధరించడం మానుకోవాలి. పగలు లేదా రాత్రి ధరించవచ్చు, కానీ సూర్యాస్తమయం సమయంలో మాత్రం కాదు. వివాహిత స్త్రీ చేయి ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండకూడదు. గాజులు లేకుండా చేయి ఖాళీగా ఉంటే అది అశుభమని మన సాంప్రదాయం చెబుతుంది. గాజులు మార్చేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏమిటి అంటే, గాజులు మార్చేటప్పుడు చేతికి ఒక దుప్పటి చుట్టుకోండి. ఒకవేళ దుప్పటి చుట్టుకోలేకపోతే రంగుదారం చుట్టుకొని గాజులు మార్చండి, కానీ చేతిని మాత్రం ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండనివ్వకండి. కొత్త గాజులు కొనాలనుకుంటే మంగళవారం రోజు కొనకండి. శుక్రవారం రోజు కొనటం చాలా శుభప్రదం. గాజులు అనేవి మన సౌభాగ్యానికి ప్రతీక. అమ్మవారిపై మన భక్తిని గాజుల ద్వారా చూపిస్తాం. కాబట్టి గాజులను గౌరవంగా చూసుకోవటం, సరైన రీతిలో భద్రపరచడం ప్రతి వివాహిత స్త్రీ బాధ్యత. మన ఇళ్లల్లో తరచూ ఏం జరుగుతుందంటే, వివాహం తర్వాత సంవత్సరాల పాటు ధరించిన గాజులు పాడుపడతాయి, కొన్ని విరిగిపోతాయి, కొన్ని ధరించడానికి పనికిరాకుండా పోతాయి. అలాంటి గాజులను కొందరు చెత్తలో వేస్తారు లేదా ఎక్కడో పడేస్తారు. కానీ ఇది అసలు సరైన పద్ధతి కాదు. అలాంటి గాజులను చెత్తలో వేయకూడదు లేదా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. వాటిని ఒక డబ్బాలో లేదా సంచిలో భద్రపరిచి ఒక దారంతో కట్టి ఉంచాలి. తగిన సమయంలో, ఉదాహరణకు తీర్థయాత్ర సమయంలో లేదా పవిత్ర నది ఒడ్డున ఉన్నప్పుడు ఆ గాజులను నదిలో విసర్జించాలి. ఇలా చేయటం వల్ల సౌభాగ్యం కాపాడబడుతుంది. భర్తపై ఎలాంటి సంకటం రాదని నమ్ముతారు. ఋతుక్రమ సమయంలో శరీరం అశుద్ధ స్థితిలో ఉంటుంది. అలాంటి సమయంలో ధరించిన గాజులను తర్వాత పూజలో వాడకూడదు. ఋతుస్రావం ముగిసిన తర్వాత శుద్ధిగా తలస్నానం చేసి కొత్త గాజులు ధరించాలి. ఇది అమ్మవారి పూజలో పవిత్రతను నిలుపుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, మనం తరచూ స్నేహితులు, బంధువులతో కొన్ని వస్తువులను సంతోషంగా పంచుకుంటాం. ఇది మంచి అలవాటే, కానీ వివాహం తర్వాత కొన్ని వస్తువులను పంచుకోకూడదని. అవి ఏంటి అంటే మాంగళ్యము, సింధూరము, కళ్ళ కాటుక, నుదుటి బొట్టు, చేతి గాజులు, పట్టీలు. ఈ 5 వస్తువులను ఎన్నటికీ మరొకరికి ఇవ్వకూడదు, మరొకరి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఇవి అంధవిశ్వాసం కాదు, ఎన్నో తరాల నుండి వస్తున్న నమ్మకం. ఇలా చేయటం వల్ల దాంపత్యంలో గొడవలు రావచ్చు, సంబంధాలలో దూరాలు పెరగవచ్చు, మీ సౌభాగ్యానికి దిష్టిపడే అవకాశాలు ఉంటాయని నమ్ముతారు. కాబట్టి ఎంత సన్నిహిత స్నేహితురాలు, ఎంత ప్రేమైన సోదరి అయినా ఈ వస్తువులను పంచుకోవటం మానండి. ఇవి చిన్న విషయాలు అని అనిపించినా వీటిని పాటిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు, ఆనందం నిలుస్తాయి. మీ భర్త ఆయుష్ పొందుతారు. మీ సౌభాగ్యం పట్ల గౌరవం. అమ్మవారు కూడా సౌభాగ్య చిహ్నాలను గౌరవించే స్త్రీలపై సంతోషించి గొప్ప చూపిస్తారు. కాబట్టి పాత గాజులను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పవిత్ర నదిలో విసర్జించండి. ఋతుక్రమం తర్వాత పాత గాజులను తీసేసి కొత్త గాజులు ధరించండి. ఇది కేవలం ఆడంబరం కాదు, సౌభాగ్యానికి గౌరవం. మీ సౌభాగ్య చిహ్నాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మీ ఇంట్లో సుఖశాంతిని, సౌభాగ్యాన్ని నిలబెడతాయని నమ్మకం. ఇప్పుడు 16 శృంగారాల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఏ విధంగా ధరించాలి, ఏమి ధరించకూడదు, ఏ విధంగా ధరిస్తే ఇంట్లో దారిద్ర్యం వస్తుంది. చాలా మంది శృంగారం అంటే కేవలం అలంకారం అని అనుకుంటారు. కానీ శాస్త్రం ప్రకారం ఇది అంతకంటే గొప్పది. మన శాస్త్రాల ప్రకారం 16 శృంగారాలు కేవలం ఆభరణాలు కాదు. ఇవి స్త్రీ సౌభాగ్యం, ధర్మం, ఆధ్యాత్మిక బలం. పూర్తిగా శృంగారంతో అలంకరించుకున్న స్త్రీ Laxmi Devi స్వరూపంతో కనిపిస్తుంది. ఆమె తేజస్సుతో ఇంట్లో సుఖం, సమృద్ధి, సౌభాగ్యం పెరుగుతాయి. అయితే శృంగారం పవిత్రతతో సరైన విధంగా ధరించినప్పుడే శుభ ఫలితాలు ఇస్తుంది. విరిగినవి, అశుద్ధమైనవి లేదా తప్పుడు సమయంలో ధరించిన శృంగారం శాపంగా మారుతుంది. ఫలితంగా ఇంట్లో కలహాలు, దారిద్ర్యం, భర్తపై సంకటాలు వస్తాయి. ముందుగా సింధూరం గురించి మాట్లాడుకుందాం. ఇది స్త్రీ సౌభాగ్యానికి అతిపెద్ద చిహ్నం. నుదుటిపై అద్దుకునే సింధూరం కేవలం ఎరుపు రేఖ కాదు, దాంపత్య బంధాన్ని నిలబెట్టే అగ్నిశక్తి. కానీ సింధూరం అద్దుకోవడానికి నియమాలు ఉన్నాయి. ఉదయం స్నానం చేసిన తర్వాత శుద్ధమైన మనసుతో కుడి చేతితో సింధూరం అద్దుకోవాలి. రాత్రి నిద్రకు ముందు తప్పక తొలగించాలి. రాత్రంతా సింధూరం వేసుకుని నిద్రపోతే దాంపత్యంలో తగాదాలు పెరుగుతాయని, ఇంటి శాంతి భగ్నమవుతుందని నమ్ముతారు. ఇప్పుడు బొట్టు గురించి చెప్పుకుందాం. బొట్టు కేవలం అలంకారం కాదు, ఇది ఆజ్ఞాచక్రాన్ని జాగృతం చేస్తుంది. ఎరుపు బొట్టు సౌభాగ్యం, సమృద్ధికి చిహ్నం. గుండ్రటి బొట్టు ఎల్లప్పుడూ శుభప్రదం. నల్ల బొట్టును అలంకారంగా వాడకూడదు. నల్లబొట్టు కేవలం దృష్టి దోషం నుండి కాపాడుకోవటానికి మాత్రమే వాడాలి. దాన్ని అలవాటుగా వేసుకుంటే ఇంట్లో దారిద్ర్యం, వాస్తు దోషాలు వస్తాయి అని చెబుతారు. ఇప్పుడు కాటుక గురించి మాట్లాడుకుందాం. కాటుక సౌందర్యానికే కాదు, ధార్మిక భావనతో కూడా ముడిపడి ఉంటుంది. యశోదమ్మ చిన్న కృష్ణుడికి కాటుక అద్ది దీని వెనుక ఉన్న నమ్మకం ఏమిటంటే కాటుక తన కన్నయ్యను దృష్టి దోషం నుండి కాపాడుతుంది. అప్పటి నుండి ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. కాటుక కళ్ళకు అందాన్ని ఇస్తుంది, అలాగే దృష్టి దోషం నుండి కాపాడుతుంది. కానీ కాటుక శుద్ధమైనదే కావాలి. రసాయనాలతో తయారైన కాటుకలు కళ్ళకు హానికరం. అలాంటి వాటితో ధార్మిక ప్రయోజనం ఉండదు. ఇంట్లోనే తయారు చేసిన కాటుక ఉత్తమం. ఇది కళ్ళకు చల్లదనాన్ని ఇస్తుంది, అమ్మవారి కృపను కాపాడుతుంది. కాబట్టి కాటుకను కేవలం సౌందర్యం కోసం కాకుండా దృష్టి దోషం మరియు నకారాత్మక శక్తి నుండి రక్షించే కవచంగా భావించాలి. ఇప్పుడు ముక్కు పుడక గురించి చెప్పుకుందాం. ముక్కు పుడక కేవలం ఆభరణం కాదు, ఇది స్త్రీ శృంగారంలో అత్యంత ముఖ్యమైన భాగం. మన సాంప్రదాయంలో ఇది వివాహిక స్త్రీకి ప్రత్యేక చిహ్నం. ముక్కు పుడక ధరించడం వల్ల సౌందర్యం నాలుగింతలు పెరుగుతుంది. ఇది దాంపత్య జీవితంలో పవిత్రత, గౌరవానికి సంకేతం. కానీ దీన్ని ధరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిన ముక్కు పుడక ధరించడం అపశకునం. ఇది దాంపత్యంలో గొడవలకు దారితీస్తుందని నమ్ముతారు. ఇతరుల పాత ముక్కు పుడకను ధరించడం కూడా మంచిది కాదు. ప్రతి ఆభరణంలో ఒక వ్యక్తి శక్తి, సంస్కారం ఉంటాయి. అవి నకారాత్మక ప్రభావం చూపవచ్చు. అశుద్ధ స్థితిలో ముక్కు పుడక ధరించడం అపశకునం. శుద్ధ మనసుతో ధరించినప్పుడు మాత్రమే ముక్కు పుడక సౌభాగ్యం, సుఖం, సమృద్ధి ఇస్తుంది. శృంగారం కేవలం బాహ్య సౌందర్యంతో సంబంధం కాదు, ఇది అంతరంగ పవిత్రతతో ముడిపడి ఉంటుంది. ముక్కు పుడక ధరించేటప్పుడు మనసు శుద్ధిగా ఉండాలి. అప్పుడే ఇది సౌభాగ్యం, సుఖ సమృద్ధిని ఇస్తుంది. ఈ నియమాలను అలక్ష్యం చేస్తే దాంపత్యంలో గొడవలు వస్తాయి, భర్తపై సంకటాలు రావచ్చు. కాబట్టి ముక్కు పుడకను గౌరవంతో, పవిత్ర భావంతో ధరించండి. ఇది సౌందర్యాన్ని పెంచడమే కాదు, దాంపత్యంలో సుఖ స్థిరత్వాన్ని నిలబెడుతుంది. ఇక మెహందీ అనగానే మనసులో ఆనందం, శుభ సందర్భాలను గుర్తుకు వస్తాయి. వివాహం వంటి శుభకార్యాల్లో వధువు చేతులు, పాదాలకు మెహందీ పెట్టడం ప్రత్యేక ఆచారం. మెహందీ అంత ఎర్రగా పండితే భర్త ప్రేమ అంతగా ఉంటుందని నమ్మకం. లైట్గా లేదా అసంపూర్ణంగా పండితే అది అశుభ సంకేతం. అసంపూర్ణంగా మెహందీ దాంపత్యంలో లోటును లేదా భవిష్యత్తులో అడ్డంకులను సూచిస్తుంది. కాబట్టి మెహందీని కేవలం సౌందర్యం కోసం కాకుండా పవిత్ర సాంప్రదాయంగా శ్రద్ధతో, ప్రేమతో అద్దుకోవాలి. మంగళసూత్రం కేవలం గొలుసు లేదా ఆభరణం కాదు, ఇది స్త్రీకి అత్యంత పవిత్రమైన సౌభాగ్య చిహ్నం. భర్త దీర్ఘాయుషుతో దాంపత్య స్థిరత్వానికి సంకేతం. మంగళసూత్రాన్ని జాగ్రత్తగా భద్రపరచడం చాలా ముఖ్యం. దాన్ని నిర్లక్ష్యంగా ఎక్కడో విసిరేయటం లేదా అశ్రద్ధగా ఉంచడం అశుభం. విరిగిన మంగళసూత్రం ఎన్నటికీ ధరించకూడదు. ఇది దాంపత్యంలో అడ్డంకులు, భర్తపై సంకటాలు తెచ్చిపెడుతుందని నమ్మకం. పవిత్ర భావంతో ధరించిన మంగళసూత్రం సౌందర్యానికి పెంచడమే కాకుండా ప్రేమ, సౌభాగ్యాన్ని నిలబెడుతుంది. గాజులు స్త్రీ శృంగారానికి గుర్తింపు. వాటి మధురమైన శబ్దం ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. వివాహిత స్త్రీలు ఎల్లప్పుడూ గాజులు ధరించడం పవిత్రంగా భావించబడుతుంది. కానీ గాజుల విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. విరిగిన గాజులను ధరించడం అశుభం. విరిగిన ఆభరణం నకారాత్మకతను పెంచుతుంది. ఇది ఇంట్లో దారిద్ర్యాన్ని చేస్తుంది. అలాగే పాత గాజులు వాస్తు దోషాన్ని కలిగిస్తాయి. ఇవి ఇంట్లో సంపదను ఆపివేస్తాయి. సుఖం, శాంతి తగ్గుతుంది. గాజు రంగు కూడా చాలా ముఖ్యం. మన సాంప్రదాయంలో ఎరుపు, ఆకుపచ్చ, స్వర్ణం రంగు గాజులు శుభప్రదం. ఎరుపు రంగు ప్రేమ, శక్తికి చిహ్నం. ఆకుపచ్చ సౌభాగ్యం, సమృద్ధికి సంకేతం. స్వర్ణం రంగు గాజులు గౌరవం, ఐశ్వర్యానికి చిహ్నం. ఈ రంగుల గాజులను ధరించడం వల్ల శృంగారం పూర్తవుతుంది. ఇంట్లో సౌభాగ్యం, సుఖ సమృద్ధి నిలిచి ఉంటాయి.
మెట్టెలు స్త్రీ శృంగారంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. మెట్టెలు వివాహిత స్త్రీలకు సౌభాగ్య, దీర్ఘ ఆయుష్కి చిహ్నం. కానీ మెట్టెలు ఎల్లప్పుడూ వెండిలోనే శుభప్రదం. బంగారు మెట్టెలు ధరించడం, వెండి మెట్టెలు మధురమైన శబ్దం ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. ఇవి కూడా వెండిలోనే ధరించాలి. బంగారు చెంగుళ్ళు ధరించడం Laxmi Devi వదిలి వెళ్ళడానికి కారణమని చెబుతారు. ఇవి ధరించడం వల్ల Laxmi Devi వదిలి వెళ్ళడానికి కారణమని చెబుతారు. మాంగటిక కూడా శృంగారం. ఇది నుదుటి మధ్య భాగంలో ధరిస్తారు. ఇది బ్రహ్మస్థానాన్ని సృష్టిస్తుంది. ఇది స్త్రీ శక్తిని సమతుల్యం చేస్తుంది, గౌరవాన్ని పెంచుతుంది. విరిగిన లేదా మురికైన మాంగటిక ధరించడం ఇంటి మీద సంకటక తెచ్చే అవకాశం ఉందని నమ్మకం. ఉంగరాలు కూడా శృంగారంలో భాగం, కానీ ఇతరుల పాత ఉంగరాలను ధరించకండి. ఇనుము ఉంగరాలు స్త్రీలకు ప్రీతి. 16 శృంగారం యొక్క నిజమైన ప్రాముఖ్యత శుద్ధ మనసుతో ధరించడంలో ఉంది. కేవలం ఫ్యాషన్ కోసం కాకుండా పవిత్ర భావంతో ధరించాలి. శ్రద్ధతో, సౌభాగ్య భావంతో ధరించిన శృంగారం శ్రీలక్ష్మి స్వరూపం ఇస్తుంది. భర్త దీర్ఘాయుషు, కుటుంబ సుఖశాంతి, ఐశ్వర్యం ఇవన్నీ నిలబడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.